Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, Warangal నుంచి రిటర్న్ వస్తుంటే పంచర్ అయితే అయింది. ఇక డ్రైవర్ అయితే కింద జాకి పెట్టి అయితే లేపుతున్నాడు. ఇంతలో అక్కడ సైడు ఫ్లైఓవర్ కింద అయితే పిక్చర్స్ అయితే కనపడ్డాయి. ఫ్రెండ్స్, వరంగల్లో అయితే పిక్చర్స్
ఫంక్షన్ అయిపోయింది.
ఫంక్షన్ అయిపోయింది ఫ్రెండ్స్. రిటర్న్ అయితే వెళ్దాం అనుకున్నాం, కాకపోతే పంచర్ అయింది బస్సు.
పంచర్ అయింది.
ఇక్కడ పిక్చర్స్ అయితే బాగున్నాయి, బాగా గీసిరు. ఒక్కొక్కటి పిక్చర్స్ బాగున్నాయి ఫ్రెండ్స్. ముందు పోం, కొంచెం ముందు బోలో.
బాగుంది, పెయింటింగ్ బాగుంది. అక్కడికి నా నంది 1000 స్తంభాల పిల్లర్స్ ఉంటాయి కదా, ఆ పిక్చర్స్ ఉన్నాయి అటు సైడ్.
ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఉన్నాయి, బాగున్నాయి. ఇక్కడ కూడా మొత్తం కాకతీయకు సంబంధించినవి ఉన్నాయి. మన ఈ ఫ్లైఓవర్ కింద ఉన్నాయి ఫ్రెండ్స్, ఇవి ఫ్లైఓవర్ కింద దించారు ఇవన్నీ.
చాలా బాగుంది కదండి.
బాగున్నది పిక్చర్స్ అయితే మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్. బ్యాక్ సైడ్ బాగున్నాయి ఫ్రెండ్స్ చాలా మనకి. ఫ్రెండ్స్, ఇక్కడ అయితే రాణి రుద్రమాదేవి ఉంది ఫోటో. కాకతీయ టెంపుల్ గురించి ఉన్నది ఫ్రెండ్స్.
గూగుల్ ఐడి తీసుకోవాలి, బాబుకి తెలుసు అవన్నీ.
ఫ్రెండ్స్, ఇటు సైడ్ కూడా పిక్చర్స్ ఉన్నాయి, బాగున్నాయి పిక్చర్స్ ఇటు కూడా. అటైతే బాగుంది. ఇది రాణి రుద్రమదేవి అనుకుంటా, బాగుంది పిక్చర్ కూడా. ఇటు సైడ్ వస్తున్నారా ఇంకా? వెహికల్ ఈ టైం రాదు ఫ్రెండ్స్. పిక్చర్స్ అయితే ఎక్సలెంట్ ఫ్రెండ్స్, పిక్చర్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. మీరు కూడా వచ్చినప్పుడు కంపల్సరీ చూడండి. ఇది
పంచర్ అయినప్పుడు చూడండి.
ఇటు సైడ్ ఫ్లవర్ కింద వేసి ఉన్నాయి డిజైన్స్ ఇవన్నీ. ఏదైతే ఈ మావాడు
ఆర్మీ
రెండు రోజులు అయితే ఆర్మీకి పోతాడు ఇక. ఇక అయిపోయింది సెలవు, హాలిడేస్ అయిపోయినాయి ఇక. ఇంకా 2 డేస్ అయితే ఆర్మీకి వెళ్ళిపోతాడు. అవి బాగున్నాయి, అందుకే ఇట్లా బాగా గీసారు వీళ్ళు, న్యాచురల్గా బాగున్నాయి.
అది కింద ఉందా స్టెప్ని టైరు? ఆహా, జాకీ.
జాకి జాకి
అచ్చా, జాకీ అయితే పెడుతున్నారు. జాకీ పెట్టి లేపాలి కదా ఫస్ట్ అయితే.
ఇందులో కరెంట్ పోయింది కదా.
కరెంట్ పోయింది. జాకీ అది పెట్టి లేపాలి, లేపినాకనే వస్తుంది.
వీళ్ళని చూపి అది చెప్పాలి.
ఇలా ఇక రోడ్డు మీద కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇక ఫ్రెండ్స్ పంచర్ అయితే ఇంకా కాలేదు, ఇప్పుడే టైర్ ఎక్కిచ్చారు. ఇంకా టైర్ ఎక్కియడం అయిపోలే, ఇప్పుడే జాకీ అయితే పెట్టి లేపిరు.
లైట్ పట్టుకున్నా, లైట్ మ్యాన్.
ఇన్నే కదా ఫ్రెండ్స్, హోల్ అయితే పడింది, హోల్ పడి పంచర్ అయింది. అయినా టైర్ కూడా మొత్తం అరిగిపోయింది, అందుకే పంచర్ అయిపోయింది. ఫ్రెండ్స్ వర్షం అయితే స్టార్ట్ అయింది. మా వాళ్ళు ఆగమవుతారు మా వాళ్ళు అయితే. ఎడా ఫ్లవర్ కిందకి పోరి, ఫ్లవర్ కిందకి. కాదు పట్టుకోవాలా, ఇట్లా రాడ్ పెట్టి లేపాలా?
ఏ ఆగుర్రా, జట్కాలు ఎక్కడ ఆగుర్రా,
లేపట్టుకోవాలా? రైట్, ఓకే సెట్ అయింది.
బండదాని కంటే తెలుసు పప్పులు
ఫ్రెండ్స్ వీళ్ళు
ఏమైందిరా?
ఉల్టా ఫిట్ చేసారు వీళ్ళు. వీళ్ళు మేధావులు వీళ్ళు. అయితే బాబా బాబా ఓకే రైట్ సెట్ అయింది, పెట్టేసారు నట్లు పెట్టేరు రివర్స్.
జల్దీ నడిపించింది చేయరా బండు. అక్కడ తుఫాన్ వస్తుందంట.
ఫ్రెండ్స్ నట్లయితే ఫిట్ చేస్తున్నాం ఇంకా తొందరగా ఫాస్ట్గా.
బైరపులు మెరుస్తుంది.
అందులో వర్షం పడుతుంది ఫ్రెండ్స్, వర్షం స్టార్ట్ అయింది ఇప్పుడే. రారా, do it do it Nagaraj, come on fast, నీతో అవుతుంది ఇది,
కామా కామా
నువ్వు చేయగలవు ఈ పని.
Yeah, I can. All because of you. Your inspiration is making me proud, making me heart.
పైకి వేసుకోరా.
Friends మావాడు ఇంత కష్టపడుతుంది ఎందుకో తెలుసా, ఉదయం ఎలక్షన్ డ్యూటీ ఉందని,
All because of your inspiration.
Election duty ఉందని తొందర తొందర పని చేస్తుంది మావాడు.
Jagananna Jagan అన్నాను.
లే సైడ్కే నిలబడ్డారులే,
లైట్ పట్టుకోవాలని తీసుకొస్తాను నేను.
తీసుకొస్తావా?
5 నిమిషాల తర్వాత మీరు లైట్ టార్చ్ ఆఫ్ చేసి ఆన్ చేస్తాం సిగ్నల్. అదే
ఏ చరణ్, చరణ్ కమాన్. వా చరణ్. ఫ్రెండ్స్, మా వాళ్ళు వర్షంలో అయినా కష్టపడుతున్నారు ఫ్రెండ్స్.
దీనికి ఇంకా నచ్చలేదు ఒకటి.
వర్షము చాలా ఉటా పడుతుంది. కాలు ఇట్లా లే ఎక్కి తొక్కవా?
లారీ బస్సా?
ఏం అవసరం ఉండదు అంటవా?
అన్న రమ్మన్నా.
రమ్మన్ రమ్మన్, చూసుకుంటా రమ్మన్, చూసుకుంటా రమ్మన్. కొంచెం ముందే హైవే.
అన్న
త్వరగా ఎక్కాలి, వర్షం పడుతుంది.
ఎక్కాలి చిన్నగా.
ఎక్కుమా. నా డాన్స్.
అక్కడ బాబాయ్ చూడు. చేయండి. తారా కట్టనా తారా కట్టనా.